భగవాన్ అంటారు, నీరు లోపల ఉంది, ఆ నీరంతా లోపల ఉంది, అది చూడటం మానేశారు. ఇంకా కెరటాలు చూడటం, నురుగు చూడటం, బుడగలు చూడటం నేర్చుకున్నారు. నీరంతా ఎక్కడుంది? లోపల ఉంది. మనం ఏం చూస్తున్నాం? ఆ నీరు పైన ఏముంది? ఊరికి కెరటం ఉంటుంది, లేదా బుడగలు ఉంటాయి, నీదే ఇంకేముంటాయి, నురుగు ఉంటుంది. ఆ నురుగు చుట్టూ ఇక్కడ అక్కడ నామరూపాలతో మన బుద్ధి ఆగిపోతుంది. అసలు ఆ నీరంతా లోపల ఉంది, నువ్వు ఇక్కడికే ఆగిపోతున్నావు. ఊరికి కెరటాలు చూస్తున్నావు, పైన బుడగలు చూస్తున్నావు, అవి ఉన్న నీరంతా లోపల ఉంది. ఆ జ్ఞానగంగ నీ లోపల ఉంది, కానీ నీ దృష్టి రూపం దగ్గర నామం దగ్గర ఆగిపోతుంది. ఆ రూపబుద్ధిలోంచి నామబుద్ధిలోంచి విడుదల నువ్వు పొందకపోతే జ్ఞానగంగలో ఐక్యం కాలేవు. గంగ నీ లోపల ఉంది, జ్ఞాన గంగ, ఆ శాంతి గంగ. ఆ జ్ఞాని మాట్లాడేటప్పుడు ఎంత పండితుడైనా పడిపోతాడండి, బోర్లా పడిపోతాడు. ఇది రామకృష్ణ పరమహంస గారికి చదువు రాదు. ఈయన్ని ఒకసారి విద్యాసాగర్ దగ్గర తీసుకెళ్ళి, రమణ మహర్షి గారు ఎక్కడికి వెళ్ళేవారు కానీ ఎక్కడ ఈయన ఎక్కడికైనా రమ్మంటే, ఇంటికి రమ్మంటే ఈ శిష్యుడు తీసుకెళ్ళారు గుర్రబండి మీద. ఒకసారి విద్యాసాగర్ దగ్గర తీసుకెళ్లారు ఈయన, ఆయన విద్యలో సాగరుడు. రామకృష్ణుడు గుర్రబండి తీసుకెళ్లారు. ఏదో చదువు లేనివాడి కింద కనిపించాడు ఆయనకి. ఎవరికండి తీరా దిగితే లోతు దొరకడాడు, మునిగిపోతాడు ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు. ఎలా డైలాగ్ మొదలు పెట్టాడు చూడండి. ఈయన ఏమన్నారంటే, రామకృష్ణుడు ఏమన్నారంటే, ఇది చెప్పారు, ఈయన విద్యాసాగరుడు అంటారు. అక్కడ ఎవరో ఉంటారు కదా, ఆయనకప్పుడు ఏదో పదవులు ఉండి ఆయనకి, ఎవరికి పాండిత్యమే కాకుండా పదవులు కూడా ఉండి ఎవరికి, విద్యాసాగరుడికి ఆ రోజుల్లో. సరే ఈయన మొదలుపెట్టాడు, ఎవడు రామకృష్ణుడు మొదలుపెట్టాడు. ఏమంటే ఈయన విద్యాసాగరుడని పరిచయం చేశారు. పరిచయం చేస్తే అప్పుడు ఈయనేమో, ఇదివరకు బోధులు చూశాను, ఆ చెరువులు చూశాను, ఆ నదులు చూశాను, ఏదో చిన్న చిన్న కాలువలు చూశాను, ఈ రోజున విద్యా సముద్రాన్ని చూస్తున్నాను అంటాడు. ఎవరు? రామకృష్ణ అంటాడు. ఈ రోజున సముద్రాన్ని చూస్తున్నాను అంటాడు. ఈరోజు ఇదివరకు నదులను చూశాను, బోధను చూశాను, ఏదో చిన్న చిన్న కాలువలను చూశాను, భీమవరం కాలువ లాంటి, నరసాపురం కాలువ లాంటి కాలువలు చూశాను, ఎడ సముద్రాన్ని చూసేస్తున్నాను అన్నాడు. ఎవరు? రామకృష్ణుడు. వాడేమన్నాడు విద్యాసాగరుడు? ఆ సముద్రంలో ఏముంటుందండి, ఉప్పు ఉంటుంది, అందుకంటే సముద్రంలో ఏముంటుంది అన్నాడు. నేను ఈ రోజున ఉప్పు సముద్రాన్ని చూడటలేదు, విద్యా సముద్రాన్ని చూస్తున్నాడు. బిగిసిపోయాడు. అంత పండితుడి బోర్లో పడిపోయాడు. ఇన్ని పుస్తకాలు చదివినాడు, ఒక్క ఏటతోటి పోయాడు అంతే. మళ్ళీ మాట రాలేదు అసలు ఆయనకి. ఏంటి ఇన్ని గ్రంథాలు చదివేసి, ఇన్ని లైబ్రరీలు చదివేసినాడు, మూల పడిపోయాడు అలాగ అసలు. అలా మాట రాలేదు. తర్వాత ఇంకో వాక్యం ఏం మాట్లాడాలో వాడికి తెలియటం లేదు. ఆ సముద్రంలో ఏముంటుందండి, ఉప్పు ఉంటుంది అన్నాడు. ఎవడు? వాడు. సముద్రంలో ఉప్పు ఉంటున్న మాట నిజమే, ఈ రోజు నేను ఉప్పు సముద్రాన్ని చూడటం లేదు, విద్యా సముద్రాన్ని చూస్తున్నాను అంటే బిగిసిపోయాడు వాడికి. పెరాలసిస్ వచ్చేసింది వాడికి, నోరు పడిపోయింది.
అంటే జ్ఞాని దగ్గర మాట్లాడటం చాలా కష్టం. అంటే వాడు ఏదైతే పొంది ఉన్నాడో ఆ వస్తువు గురించి మనం ఏం మాట్లాడతాం? మనం ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నాడో అక్కడ ఉన్నప్పుడు, పొంది ఉన్నప్పుడు వాడి దగ్గర ఏం మాట్లాడతాం మనం? మీకు చెప్పాను కదా, ఇప్పుడు మీరు పాలకులు పెద్ద గోపురం మీద నిలబడండి, ఈ మనుషులు ఎంతో ఒక అంగుళం రెండు అంగుళాలు అన్నట్టు కనిపిస్తారు. ఆ సాగరంలో, ఆ చైతన్య సాగరంలో మనం ఎంత చిన్న చిన్న మాట. ఒకవేళ వాళ్ళు మనం పొగిడినా మనల్ని పట్టించుకోరు, నిందించినా మనల్ని పట్టించుకోరు. ఇప్పుడు చంటి పిల్లల్ని ఎత్తుకుంటాం మనం, ఒకసారి ఉచ్చపోస్తారు వాళ్ళు, లేదా కాలుతోటి తన్నుతారు, మనం ఏం పట్టించుకోం, మన మాటలంతే మహాజ్ఞానికి. చంటి పిల్లల్ని ఎత్తుకుంటే ముచ్చట కోసం ఒకసారి మూత్ర విసర్జన చేస్తారు, లేకపోతే కాలుతోటి తన్నుతారు, మనం ఏం అనుకోం, పట్టించుకోం. మహాజ్ఞాని మధ్య మన మాటలు అటువంటివి.